హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakaya ఆలూ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంకా kakarakaya నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూపించండి, చాలా బాగుంటుంది. సో kakarakaya షుగర్ పేషెంట్స్కి మంచిది కాబట్టి నేను ఇక్కడ ఆలు యాడ్ చేస్తున్నాను. ఆలు లేకుండా ఉట్టి కాకరకాయతోనే మనం ఫ్రై చేసుకుంటే వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. సో అలాగే ఒక బంగాళదుంప కూడా తీసుకొని చూసారు కదా సైజు, ఆ సైజుకి తగ్గ మనం అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత అయితే పెట్టి మగ్గించుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనం మూత పెట్టి చిన్న మంటలో అయితే మగ్గించుకోవడం వల్ల మనకి ఆ వెజిటేబుల్స్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తోనే కాస్త మగ్గుతాయండి అవి కాకరకాయలు. సో కాస్త మగ్గుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి ఒకసారి అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది, మాడిపోతుంది. సో అందుకని మనము ఒకసారి మూత అయితే తీసి మనము లైట్గా అయితే కలుపుకోవాలండి. ఇంకా కాసేపు మగ్గనివ్వాలండి. తర్వాత మనము ఇక్కడ నేను మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. దీనికి ఉల్లిపాయలు కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని కాకరకాయలు కాస్త సాఫ్ట్ అయ్యాక మనము ఇక్కడ ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫస్టే వేయడం వల్ల మనకి కాకరకాయని మనము ఎక్కువసేపు ఫ్రై చేస్తాం కాబట్టి ఉల్లిపాయలు అయితే మాడిపోతాయి. సో టేస్ట్ అస్సలు బాగోదండి. అందుకనే మనము కాకరకాయలు ఫస్ట్ వేసి అవి కాస్త మగ్గిన తర్వాత మనం ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ చిన్న మంట మీదే ఉంచి మనము మూత అయితే పెట్టి మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గించుకుని తీసి మూత అయితే తీసి మనము ఇక్కడ కర్రీకి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి మన టేస్ట్కి తగ్గట్టు. నేను ఇక్కడ కారంలోనే నేను ఇక్కడ ధనియాలు జీలకర్ర పొడి కలిపి ఆడించుకుంటానండి కారం ఆడించుకునేటప్పుడు. సో అందుకని నేను ఇక్కడ వేరేగా అయితే స్పెషల్గా మరి నేను యాడ్ చేయడం లేదు. మీరు కావాలంటే ఇదే స్టేజ్లో వేసేసుకోవచ్చు. సో ఇవన్నీ మనం రుచికి సరిపడా వేసుకున్న తర్వాత బాగా కలిపి మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు మూత అయితే పెట్టుకొని చిన్న మంట మీద అయితే మగ్గించుకోవాలండి మనము. తర్వాత టూ మినిట్స్ తర్వాత మనము తీసుకొని మళ్ళీ చూసారు కదా, ఇలాగ మరింత సాఫ్ట్ అయింది, మరింతగా మగ్గిందండి కర్రీ. మనము అడుగంటకుండా మనము మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి.
లేదంటే అడుగంటేస్తుంది. సో అడుగంటేస్తే మనకి టేస్ట్ మొత్తం పాడవుతుంది కాబట్టి మనము దగ్గరే ఉండి ఫైవ్ మినిట్స్కి ఒకసారి లేదా టూ మినిట్స్కి ఒకసారి మనము కలుపుతూనే ఉండాలండి. సో షుగర్ పేషెంట్స్కి ఆలు వేయకుండా ఓన్లీ కాకరకాయతోనే మనము కర్రీ చేసుకోవచ్చండి. ఆలు వేస్తే వాళ్ళకి తినకూడదు కదండి బంగాళదుంపలు వాళ్ళు. సో అందుకని ఆలు వేయకుండానే మనము ఉట్టి కాకరకాయని ఫ్రై చేసుకొని షుగర్ పేషెంట్స్ కూడా ఎంచక్కా ఈ కర్రీ అయితే ఎంజాయ్ చేయొచ్చండి. చూసారా, మనకి కర్రీ అయితే బాగా మగ్గింది. సో బంగాళదుంప కూడా ఉడికిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా, ఎంత చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా రెండు వేళ్ళతో మనము నొక్కితే చక్కగా మనకి ముక్క అయితే విరిగిపోయింది. సో మన కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. సో బంగాళదుంప ఉడికిపోయిందంటే కాకరకాయ కూడా ఎంత చక్కగా మగ్గిపోతుందండి, ఉడికిపోతుంది. చూడండి, ఈ కర్రీ చేస్తున్నప్పుడు అయితే అసలు ఇల్లంతా ఎంత మంచి వాసన వస్తుందండి. అసలు ఉట్టి రైస్తోనే మనము తినేవచ్చండి. లేదంటే మనము సాంబార్ లేదా పప్పుచారు చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇలా చేసుకుంటే కాకరకాయ కూరతోనే నేను మొత్తం అన్నం మొత్తం తినేస్తానండి, అంత నచ్చుతుంది నాకు ఈ కర్రీ ఇలా చేసుకుంటే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేయండి. సో నేను ఇక్కడ పప్పుచారు అయితే చేశానండి. పప్పుచారుతో కూడా నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. పప్పుచారు లేదా సాంబార్ రెండిట్లో దేంట్లోకైనా బాగుంటుందండి. ఉట్టిగా కూడా తినేయవచ్చండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే వాళ్ళు కూడా బాగా నచ్చుతుందండి. మనం ఆనియన్స్ కాస్త ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఈ కర్రీ అంతగా చేదుగా అయితే ఉండదండి, చేదుగా ఉండదు, కాస్త స్వీట్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది ఆనియన్స్ వల్ల. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ అయితే కొట్టండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయాలనే ఎంకరేజ్మెంట్ అయితే నాకు వస్తుందండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను.